నూతన సంవత్సరం సందర్భంగా LV సేవా వేదిక చైర్మన్ LV Kumar ఆధ్వర్యంలో హైదరాబాద్ నగరంలో ఆదరణ లేక చలికి గజగజ వణుకుతూ ఫుట్ పాత్లపై నిర్దిస్తున్న అభాగ్యులకు ఉలెన్ బ్లాంకెట్స్ పంపిణీ చేశారు. ప్రజలంతా న్యూ ఇయర్ సంబరాల్లో మునుగు తేలుతుంటే అభాగ్యులకు సేవ చేయాలనే ఉద్దేశంతో LV Kumar తన మిత్ర బృందంతో కలిసి సరూర్ నగర్, కొత్తపేట, చైతన్యపురి, దిల్సుఖ్ నగర్, మూసారాంబాగ్, మలక్పేట, చాదర్ఘాట్ తదితర ప్రాంతాల్లో రోడ్లపై నిద్రిస్తున్న అభాగ్యులకు బ్లాంకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా LV Kumar మాట్లాడుతూ గత 6 సంవత్సరాలుగా న్యూ ఇయర్ సందర్భంగా రోడ్లపై నివసిస్తున్న అభాగ్యులకు, అనాథలకు దుప్పట్లు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ప్రజలకు సేవ చేయడం తన అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా తునికల కొలతల అధికారి కందగట్ల వెంకటేశ్వర్లు, కొత్తపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు ఆర్ గుప్తా, మడూరి శ్రీనివాస్, సూర్యప్రకాష్, రమేష్, కొత్తూరు శ్రీనివాస్, అమర్నాథ్, లకుమారపు శైలజ, పద్మజ, పల్లవి, స్వాతి, విష్ణు, ఎన్టీఆర్ కృష్ణ, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
అంటే అట్లా పెట్టుకోవాలి ఎప్పుడైనా.
మరి చైతన్యపురి నుంచి ప్రారంభించి మరి భవానీమాత మందిరం అయితేనేమి, ఫ్రూట్ మార్కెట్ అయితేనేమి, దిల్సుఖ్ నగర్, మూసారాంబాగ్ ఇలా మలక్పేట వెళ్తున్నాం. నిజంగా మా హృదయం ద్రవించిపోతుంది. ఎంతోమంది చలికి గజగజ వణుకుతూ ఏదైతే కనీసం ఒంటిపైన ఏం లేదు, వాళ్లకు బట్టలు కూడా చిరిగిపోయి ఉన్నాయి. అలాంటి వాళ్ళు చలికి వణుకుతుంటే ఆ భగవంతుడు మాకు అవకాశం కలిగజేసిన చెప్పని మేము సంతోషంగా భావిస్తూ ఉన్నాం. వాళ్ళకు సేవ చేసుకునేది దేవుడికి చేసిన సేవ అని చెప్పని మేము గమనిస్తూ ఉన్నాం. మరి మా మిత్ర బృందం అందరూ కూడా మరి అప్పటి నుంచి 2 గంటలైంది మేము బయలుదేరి, 2 గంటల నుంచి కూడా ఫుట్పాత్ల మీద ఎక్కడెక్కడ ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు వెతుక్కుంటూ వెళ్ళి మరి మేము వారికి ఈ బ్లాంకెట్స్ కప్పడం అంటే అందులో ఉన్న తృప్తి ఇంకెందులో లేదని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. నిజంగా ఇది మా పూర్వజన్మ సుకృతమని మా మిత్ర బృందం అందరూ కూడా చెప్తా ఉన్నారు. ఈ రకంగా మరి చేస్తుంటే మరి మెట్రో ఈ వీళ్ళు కూడా సిబ్బంది కూడా మరి వచ్చి మాకు సహకరించి ఇక్కడ ఉన్నారంటే ఇక్కడ కప్పండి అని చూపెట్టడం మాత్రం మాకు చాలా సంతోషంగా ఉంది.
LV Kumar team గారు అందరికీ అనాథలకి వాళ్ళకి చలికాలం చెద్దర్లు అవి పంచుతున్నారు కాబట్టి చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. అందరి వల్ల ధన్యవాదాలు.
కుమార్ గారు వారి ఆధ్వర్యంలో ఒక 20 మంది కుటుంబాలు కలిసి రోడ్డు మీద చలికి వణుకుతూ నిద్ర లేకుండా పాపం వణుకుతున్న పేదవాళ్ళకి ఉలెన్ బ్లాంకెట్స్ ఇవ్వడము, వాళ్ళకు సహాయం చేయడము, ఇటువంటి కార్యక్రమాలు 6 ఇయర్స్ నుంచి చేయడం జరుగుతున్నది. మేము వెతికి వెతికి ఇస్తున్నాము. అటువంటి కార్యక్రమానికి చలికి ఉన్న బీద వాళ్ళందరికీ మేము సహాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం రూపకంగా ఎల్వి సేవా వేదిక కార్యక్రమానికి ఎల్వి గారికి, వారి సతీమణి గారికి, వారి ఆత్మలకు, మిత్రులందరికీ ప్రత్యేకంగా ఈ ధన్యవాదాలు. మేము పోయేటప్పటికీ చలికి వణుకుతున్నారు. అటువంటి వాళ్లకు మేము చేయడం అన్నది మా అదృష్టంగా భావిస్తున్నాము. Thank you, thank you.
December 31 అందరూ పార్టీలు చేసుకొని అందరు వెళ్తారు. కానీ మా ఎల్వి కుమార్ గారు గరీబులకు, రోడ్ల మీద పండుకున్న వాళ్ళకు, చలికి వణుకుతున్న వాళ్ళకి అందరికీ ఫ్రూట్ మార్కెట్ నుంచి దగ్గర దగ్గర ఇప్పుడు మన ముషంబాగ్ దాకా వచ్చాము. ఇంకా ముందు బస్ స్టాండ్ దాకా కూడా వెళ్తాము. దగ్గర దగ్గర ఒక 300 నుంచి 500 బ్లాంకెట్లు పంచడం జరుగుతుంది. ఎవరు ఎంత చలికి ఉన్న వాళ్ళకి కప్పడం జరుగుతుంది. మా ఎల్వి కుమార్ గారి సేవలకు ధన్యవాదాలు చెప్తున్నాం.
काप रहे तो बेचारे अल्लाह अच्छा लगे उन लोगों को। उन ब्लैंकेट 500-600 ब्लैंकेट बांट रहे हैं उन। तो आप लोग कुछ भी नहीं कर रहे हैं। ऐसा है, गरीब लोग रोड पे सो जा रहे हैं, नीचे सो रहे हैं, वो भी उन दे रहे हैं, ओढ़ लेके सो रहे हैं। जरा सोचो तुम ना भी गरीबों का।
అలా అలా సార్ చూడండి, ఇక్కడ ఉన్న సార్లు అందరూ కలిసి మేము పండుకొని గల్లీలు కూడా ఉన్నా కూడా మా కింద ఏనికి కప్పుకొని ఏం లేకపోయినా కూడా ఇక్కడ ఉన్న సార్లు అందరూ మమ్మల్ని దేవలాడికి వచ్చి మాకు కప్పి నాకు మా ఆత్మాని శాంతి చేశారండి. నమస్కారం అండి.
बहुत ही अच्छा काम कर रहे हैं एलवी कुमार साहब। आजकल देख रहे हैं आप लोग, बहुत बहुत सी सर्दी है, लोग जो है खाली नहीं फिर सक रहे हैं, कुछ ना कुछ ब्लैंकेट या सूटर ये वो है होना चाहिए उन लोगों के लिए। मगर ये शुभ कार्य बहुत ज़बरदस्त चीज़ है। अभी तक साहब से पूछा मैं तो उन्होंने बोले 500 ब्लैंकेट से ज़्यादा मैं बांटा बोल के, ऐसा काम कोई भी नहीं करे अभी तक। तो बहुत ही अच्छा काम है, कॉन्ग्रेचुलेशन सर।
జై గోమాత. మా సమీప బంధువులు ఎల్వి కుమార్ గారు, అలాగే ఎల్వి శ్రీనివాస్ గారు, అలాగే ఎల్వి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. సేవలలో రారాజు ఎల్వి సేవా సమితి, అలాగే కీర్తిశేషులు శ్రీ లక్మారపు లింగయ్య గుప్తా గారు, అలాగే లక్మారపు నర్సమ్మ గారి దివ్యాశీస్సులతో ఈనాటి కార్యక్రమానికి మనమందరం విచ్చేయడం చాలా పూర్వజన్మలో సుకృతంగా భావిస్తున్నాము. ఈనాటి సేవా కార్యక్రమం మరి కొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది. జై వాసవి.
జై వాసవి అండి. ప్రతి సంవత్సరము ఎల్వి కుమార్ అన్నగారు ఇలాగే దుప్పట్లు పంపిణీ చేస్తారు. ఆంగ్ల సంవత్సరాది చివరి రోజున, అంటే చలికాలము ప్రారంభమై బాగా చలిగా ఉన్న దీన్ని పెట్టుకొని చేస్తారు. మరియు మేము కూడా దాంట్లో పాల్గొంటాం. ఇదే కాకుండా అన్నగారింట్లోనే అనాథాశ్రమం కూడా నడిపి అన్ని సేవలు చేస్తారు. అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి వాళ్ళ ఇంటికి 108 లాగా వెళ్ళిపోయి అంబులెన్స్ వెళ్ళిపోయి తీసుకుని వెళ్ళి జాయిన్ చేస్తారు. చాలా చాలా సేవా కార్యక్రమాలు చేస్తారు మా ఎల్వి కుమార్ అన్న. వారికి ఎప్పుడు సదా కృతజ్ఞతలు తెలుపుతున్నామండి.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ మరి కొద్ది గంటలలో కొత్త సంవత్సరం రాబోతుంది. మరి అందరికీ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈరోజు ఎల్వి సేవా వేదిక ద్వారా పూర్ మందికి, చాలా పేదవారికి, ఫుట్పాత్ పైన ముడుచుకొని పడుకున్న వారికి, ఎటువంటి ఆధారం లేని వారికి మన ఎల్వి సేవా వేదిక ద్వారా మన ఎల్వి అన్నగారు ప్రతి సంవత్సరము 31 రోజు ప్రత్యేకంగా ఈ అందరికీ ఈ దుప్పట్లు కప్పడానికి వెళ్తాము. దేవులాడి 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 ఎక్కడున్నా కూడా పట్టుకొని వెళ్తాము. నిజంగా ఈ సేవా కార్యక్రమం చాలా అద్భుతము, అమోఘము. ఆ ఎల్వి అన్నగారికి వాళ్ళ కుటుంబానికి ఆ అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
<clears throat> అందరికీ నమస్కారం. ఎల్వి గారు నేను 84 నుంచి పరిచయం. ప్రతి దినము ప్రతి క్షణం కూడా సేవ చేయటంలో ముందుంటాడు. ప్రతి కార్యక్రమం ఎక్కడ ఎవరికి అవసరం అంటే నేనున్నా అంటూ మొదటి వరుసలో ఉంటాడు. నేను 84 నుంచి చూస్తున్నాను. ఎప్పుడు కూడా అసలు ఒకరిని చెప్పాలంటే ఒక్క క్షణం కూడా ఖాళీగా ఉండడు. ఎక్కడ ఎవ్వరికి ఏ అవసరం వచ్చిందంటే ఫస్ట్ వచ్చి తనే ఉంటాడు, ముందుంటాడు. నేనున్నాను, మీరు భయపడకండి, నేను ఏదన్నా చూసుకుంటా అంటాడు. తర్వాత ఆయన సేవా కార్యక్రమం చాలా చేస్తాడు. అక్కడ నేను చెప్పాల్సిన అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి. అంటే ఏంది, వృద్ధాశ్రమం నడుపుతున్నాడు, తర్వాత అంబులెన్స్ ఉంది, తర్వాత ఇంకా చాలా రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి. అంటే క్లబ్లలో కానీ, తర్వాత వైశ్య సంబంధించిన ఏదైనా సమస్యలో కానీ, సంస్థలో కానీ ప్రతి దాంట్లో పాల్గొంటాడు. అతనితో పాటు నేను అప్పుడప్పుడు పాల్గొంటాను. అతను నాకు ఛాన్స్ ఇచ్చినందుకు తనకు చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా ఎక్కువ సేవా కార్యక్రమాలు చేస్తాడు, అందులో నన్ను భాగస్వామ్యం చేస్తాడని కోరుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
వాసవి, జై జై వాసవి. సేవ అంటే ఎల్వి, ఎల్వి అంటే సేవ. ప్రతి సంవత్సరం ఈ ఎల్వి సేవకు ఆధ్వర్యంలో దుప్పటి పంపిణీ కార్యక్రమం చేపడుతున్నాం. గత 4 సంవత్సరాల నుండి ఈ కార్యక్రమంలో మేము కూడా పాల్గొంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ఎల్వి అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సేవ అంటేనే ఎల్వి, ఎల్వి కుమార్ అంటేనే సేవ. సేవా కార్యక్రమంలో ముందుంటాడు. మన ఆర్యవైశ్యుల ముద్దుబిడ్డ, మనందరికీ బంధువు. జై వాసవి, జై.
ఎల్వి సేవా గారి, ఎల్వి కుమార్ సేవ ఆధ్వర్యంలో ఈరోజు దుప్పట్ల పంపిణీ కార్యక్రమము. దుప్పట్ల కంపెనీ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి బంధుమిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మన చలిలో గజగజ వణుకుతున్నటువంటి వాళ్లకు మా అందరి ద్వారా తను సేవ చేయడమే కాకుండా మా అందరితో కూడా చేయించడము అదొక ఆనందము. అలాగే ఎల్వి కుమార్ గారికి ధన్యవాదాలు.
ఈరోజు ఏదైతే ఎల్వి సేవా వేదిక ఆధ్వర్యంలో నిరుపేదలకు ఉన్ని దుస్తుల పంపిణీ కార్యక్రమం జరుగుతుందో అందులో మేమందరం పార్టిసిపేట్ చేయడానికి వచ్చాము. మాకు ఇలాంటి అవకాశం కల్పించినందుకు వారి ధన్యవాదాలు తెలుపుతూ, ఉన్ని దుస్తుల పంపిణీయే కాకుండా అతను ఇతర సేవలలో కూడా చాలా వాటిలలో కోవిడ్ టైంలో చాలా బాగా చేశారు. కోవిడ్ టైంలో కూడా అతను అన్నదానం చేయడము, అంబులెన్సులు నడపడము, నిరుపేదలకు మందులు పంచడము, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు, అతని కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. గత 38 సంవత్సరాల నుంచి నాకు అతనితో ఈ సేవా కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం దొరికింది. ఈరోజు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.